Prosonic experience the finest U P V C windows and doors. Double seven double nine seven seven nine zero double eight.
వరుస విమాన ప్రమాదాలు తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. తాజాగా తిరుపతి నుంచి హైదరాబాద్ బయలుదేరినటువంటి ఇండిగో విమానానికి పెను ప్రమాదం తప్పింది. దాదాపు నలభై నిమిషాల పాటు రెండు వందల మంది ప్రయాణికులు ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని గాల్లోనే చక్కర్లు కొట్టారు. రేణిగుంట ఎయిర్పోర్టు నుంచి టేకాఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో ఏం చేయాలో తెలియక కాసేపు టెన్షన్ పడ్డారు పైలట్. దాదాపు నలభై నిమిషాల పాటు గాల్లోనే చక్కర్లు కొట్టింది విమానం. తిరుపతి నుంచి ఆదివారం రాత్రి హైదరాబాద్ బయలుదేరినటువంటి ఇండిగో విమానంలో టేకాఫ్ అయిన కొద్దిసేపటికే సాంకేతిక సమస్య ఏర్పడింది. దాంతో కాసేపు గాల్లో చక్కర్లు కొట్టి తిరిగి తిరుపతిలోనే ల్యాండ్ అయిపోయింది. అనంతరం ఈ సర్వీస్ను అధికారులు రద్దు చేశారు. హైదరాబాద్ నుంచి ఆదివారం రాత్రి ఏడు గంటల పది నిమిషాల సమయంలో తిరుపతికి వచ్చినటువంటి ఇండిగో విమానం ఏడు గంటల ముప్పై నిమిషాలకు రెండు వందల మంది ప్రయాణికులతో టేకాఫ్ అయ్యింది. కొద్దిసేపటికే సాంకేతిక సమస్య తలెత్తింది. ఏం చేయాలో అర్థం కాక కాసేపు విమానాన్ని దాదాపు నలభై నిమిషాల పాటు గాల్లోనే చక్కర్లు కొట్టించాడు పైలట్. ల్యాండింగ్కు క్లియరెన్స్ రావడం ఆలస్యం కావడంతో గాల్లోనే విమానం చక్కర్లు కొట్టింది. ఆ సమయంలో ఏం జరుగుతుందో తెలియక విమానంలో ప్రయాణికులందరూ కూడా పూర్తిగా టెన్షన్ పడ్డారు. తిరిగి ఎనిమిది గంటలకు రన్వేపై ల్యాండ్ అయ్యింది. విమానంలో ఉన్నటువంటి ప్రయాణికులను వెయిటింగ్ లాంజ్లోకి పంపించి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వారికి బోర్డింగ్ పాసులు అందించారు. కొంతసేపటికి విమానంలో తిరిగి సాంకేతిక సమస్య తలెత్తడంతో సర్వీసును రద్దు చేస్తున్నట్లు అధికారులు ప్రకటించి ప్రయాణికులను వెనక్కి పంపించేశారు. దీంతో ప్రయాణికులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. టికెట్లు బుక్ చేసుకున్న ప్రయాణికులకు రిఫండ్ చేస్తామని యాజమాన్యం తెలపడంతో వారు అక్కడి నుంచి వెనుదిరిగారు. అహ్మదాబాద్ ఘటన తర్వాత రోజుకొక విమానంలో సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి. ఫలితంగా ప్రయాణికులు బెంబేలెత్తిపోతున్నారు. నిన్ననే శంషాబాద్ నుంచి తిరుపతి వెళ్లవలసినటువంటి SpiceJet S G two one three eight విమానంలో టెక్నికల్ ఇష్యూస్తో నిలిచిపోయింది. విమానం బయలుదేరడానికి ముందే సాంకేతిక సమస్యను గుర్తించిన పైలట్ ఆ విషయాన్ని అధికారులకు చేరవేశాడు. దీంతో సంస్థ ఆ సర్వీసును రద్దు చేసింది. అందులో తిరుపతి వెళ్లవలసినటువంటి యాభై నాలుగు మంది ప్రయాణికులను మరో విమానంలో పంపేందుకు ఏర్పాట్లు చేశారు. దీంతో సాంకేతిక సమస్యను ముందుగానే గుర్తించడంతో పెను ప్రమాదమే తప్పిందని ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. అదే గాల్లో ఉండగానే ఏదైనా జరిగితే తమ పరిస్థితి ఎలా ఉండేదని అంటున్నారు అక్కడి వారు. ప్రతిరోజు ఏదో ఒక విధంగా ఇలాంటి సమస్యలు తలెత్తడంతో ప్రయాణికులు ఆయా విమాన సంస్థల పైన రుసరుసలాడుతున్నారు.
హైయర్ అథారిటీ చూపించు నువ్వు నాకు. వీళ్ళ ఒక్కడు
ఆయనే కానీ మా సోది ఇంకేం అవసరం లేదు. ఆయన సోదే.
He's not managing anything. How he will become manager?
Guys, guys, don't fight among them ourselves, yeah.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.